హలో,
హలో, గోపినా మాట్లాడేది?
అవునండి,
ఎక్కడండి మీది?
హైదరాబాద్ అండి,
హైదరాబాద్లో ఎక్కడ?
ప్రగతినగర్ అండి.
ఒక్కసారి నేను లైవ్ లొకేషన్ పెడతా, రాగలరా?
ఏంటండి
లైవ్ లొకేషన్ పెట్టగా పెడతాను, రాగలరా?
అర్థం కాలేదు సార్.
నేను నా లొకేషన్ పెట్టగలను, లేకపోతే మీ లొకేషన్ మీరు పెట్టండి, నేను వస్తా.
దేనికి సార్ రీజన్ ఏంటి?
అంటే రీజన్ ఏం లేదు, ఒకసారి మీట్ అవుదామని. అంటే మీరు చాలా బాగా చెప్తున్నారు కదా యూట్యూబ్లో కాల్ రికార్డ్స్ అవన్నీ.
కరెక్టే సార్. అసలు మీకేం కావాలో చెప్పండి. మీకేం కావాలో కావాలి చెప్తే ఇంపార్టెంట్ అంటే తప్పకుండా కలుద్దాం.
అంటే మిమ్మల్ని కొంచెం పర్సనల్గా మీట్ అవ్వాలి, అంటే కొంచెం మిమ్మల్ని పర్సనల్గా మీట్ అవ్వాలి.
దేనికంటే రీజన్ చెప్పండి. పర్సనల్ మీట్ అవ్వాలంటే చాలా మంది మీట్ అవ్వాలని చూస్తారు నన్ను.
రీజన్ అంటే అవును అవును, అంటే అదే వాళ్ళతో పాటు నేను కూడా ఒకటి మీ ఫ్యాన్ నేను.
ఉమ్.
ఓకే, నేను మీకు పెద్ద ఫ్యాన్ని.
ఇప్పుడు నేను సినిమా హీరోని కాదు, ఆ స్వాతంత్ర సమరయో సార్ వినండి వినండి, మీరు నా ఫ్యాన్ అన్నది నేను చెప్పేదేనండి.
సరే, అంటే మా దృష్టిలో మీరు హీరో అబ్బాయి. మా అదే అదే మా దృష్టిలో మీరు హీరో.
నేను స్వాతంత్ర సమరయోధుని కాదు, సినిమా యాక్టర్ని కాదు, సంఘ సేవకుని కాదు.
ఒకసారి
ఇవన్నీ కానప్పుడు నాకు ఫ్యాన్స్ ఎందుకండి?
మరి మరి అంటే యూట్యూబ్లో ఒక వీడియో పోస్ట్ అయింది,
ఏంటది
ఒక వీడియో.
సార్? మీరు క్లారిటీగా చెప్పండి నాకు అర్థమయ్యేటట్టు. ఒక వీడియో పోస్ట్ అయింది, మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను.
హలో గోపి గారు,
ఇప్పుడు దేనికి అని కరెక్ట్ రీజన్ చెప్తే కంపల్సరీ కలుస్తాను నేను.
ఎగ్జాక్ట్గా కరెక్ట్ రీజన్ నేను చెప్తానండి.
ఉమ్,
ఒకసారి వచ్చి నన్ను మీట్ అయితే ఎగ్జాక్ట్గా కరెక్ట్ అసలు మ్యాటర్ ఏంటని నేను చెప్తాను మీకు.
ఉమ్.
ఇప్పుడు మనం అంటే నేను ఎవరిని తోలుకొని రాను, నేను ఒక్కనే వస్తాను, మీరు ఒక్కనే రండి, ఖచ్చితంగా మాట్లాడుతున్నాం.
ఏంటి అర్థం కాలేదు.
ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుందాం,
ఏంటి ఏంటి?
ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుందాం వెళ్దాము. అంటే మీరు అంటే మీకు ఫ్యామిలీ అంటే నాకుంది అండి, కొంచెం మీరు క్లారిఫై చేసుకుంటే.
నాకేం ప్రాబ్లం లేదే మీతోటి. ఇప్పుడు మీ ప్రాబ్లం మీరు క్లారిఫై చేసుకోవాలి, నేను ఎందుకు చేస్తానండి? నా ప్రాబ్లం నాకేమైనా ప్రాబ్లం ఉంటే మీతో మాట నేను క్లారిఫై చేసుకుంటా.
అంటే
నాకు నాతో ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు మీ మీ ప్రాబ్లం చెప్పి నా దగ్గర క్లారిఫై చేసుకోవాలా?
This call is now being recorded.
అర్థమైందా? మీ ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు ఏదో చెప్తే నేను అప్పుడు క్లారిఫై చేస్తాను దానికి.
అంటే ఇప్పుడు ఎవరికి ఫోన్ చేసినా మీరు ఏదో తిడుతున్నారంట కదా, ఎందుకు అలాగా?
ఎవరిని తిట్టాను?
మేమేమైనా చేసాం మిమ్మల్ని?
ఇప్పుడు ఇప్పటిదాకా ఉండండి, ఇప్పటిదాకా మీతో అండి ఉండండి, వినండి వినండి.
క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ ఎవరైనా చేశారా? నేను ఇప్పుడు నీకు రెస్పెక్ట్ చేయడం తప్పు అనిపిస్తుంది కానీ క్రిస్టియన్స్ ఏమైనా చేశారా?
అరే రే బాబు ఇనయ్యా, నువ్వు విను. ఇప్పటిదాకా నీతో మాట్లాడాను, మీరు ఏమండి అని మాట్లాడాను తప్ప ఏమన్నా ఇర్రెస్పెక్ట్ కానీ ఏమన్నా తిట్టినట్టుగా మీకు అనిపించిందా?
ఎవరు?
నేనే
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అంటే మంచిగా మెత్తగా మాట్లాడుతున్నావు.
చూసావా? ఇగో అదే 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 ఇప్పుడు నేను మీరు అంటే నువ్వు అంటున్నావు. మరి ఇప్పుడు ఎవడు బ- దారి తప్పాడు?
ఏంది ఇప్పుడు? ఓకే సరే, ఓకే డన్. ఇప్పుడు ఒక నేను మా ఒక మాటకు వస్తాము, నిన్ను కొట్టాలనిపిస్తుంది, నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
దారి తప్పింది అయ్యా నువ్వు వినయ్యా. అయ్యా నువ్వు ఎదుటోటి చెప్ చెప్పేది ఏం చేస్తావయ్యా? ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఆ నేను అసలు నేను నీకు ఫోన్ చేస్తా కదా, నేను
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు? నువ్వు ఒక్కసారి బయటకు వచ్చి ఏంటి, ఒక్కసారి బయటకు వచ్చి చూడు ఏమవుతుందో నీ ఇష్టం.
రామని చెప్పు.
ఆ తర్వాత అర్థమైందా?
నువ్వు ఏడంటావు? నువ్వు ఏడంటావు?
నువ్వు ఏడుంటావు?
లొకేషన్ పంపించను, వస్తావా మరి?
నువ్వు రా, నువ్వు ఫస్ట్ నువ్వు లైవ్ లొకేషన్ పెట్టు, నేను ఎక్కడున్నాను నేను నీకు చూపిస్తా ఎదురొచ్చి, సరేనా?
సరే, నువ్వు లొకేషన్కి రాకపోతే
రాకపోతే సరే మాట్లాడుకుందాం. నేను రాకపోతే ఇదిగో ఇప్పుడు నువ్వు ఒకటి చెప్పావు కదా, ఫేక్ ప్రచారం చేస్తున్నావు కదా, అది ఒరిజినల్ అని నేను ప్రూవ్ చేస్తా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, నేను కనుక నీ దగ్గరకు వస్తే నువ్వు అది నిజము, యేసుప్రభు ఉన్నాడు, ఇది నిజము, ఓకే, అందరూ దేవుడు ఉన్న దేవుడు నిజం అని చెప్పు ఒప్పుకోవాలి.
ఏంటది? ఆ, ఆ. నువ్వు ఒక పని చేయి, నీకు నిజంగా ఉండు, ఒక నిమిషం ఉండు, నువ్వు ఒక నిమిషం విండు స్వామి, నేను ఒక్కటే మాట చెప్తున్నా. నువ్వు గనక బైబిల్ గొప్పదని నువ్వు గనక ప్రూవ్ చేస్తే నా ఛానల్ ఇమీడియట్ డిలీట్ చేసి నేను కూడా నీ దారిలోకి వచ్చేస్తాను.
ఏమని? అవునా?
ఆ, బైబిల్ నిజంగా గొప్పది, ఇది దైవ గ్రంథం అని పరిశుద్ధ గ్రంథం నిరూపిస్తే నా ఛానల్ డిలీట్ చేసి నీతో పాటు సువార్త చెప్తా. మరి ఈ ఛాలెంజ్ నువ్వు కనుక స్వీకరిస్తే, ఆ నేను మాట తప్పేవాడిని కాదు, నా మాటలు వినే ఉంటాను, నేను మాట తప్పేవాడిని కాదు, మడం తిప్పేవాడిని కాదు.
చెప్తావా? ఓకే ఓకే ఓకే. అంటే బైబిల్ గురించి అసలు నీకేం తెలుసు?
అందుకే నేను ఒక పని చేస్తాను, నువ్వు నువ్వు బాబు విన్నయ్యా, నువ్వు నాకే Brother, నువ్వు ఒక మాట విను.
What about Bible? అదే what about బైబిల్ అబ్బా చెప్పు ఫస్ట్. What about Bible? నీకేం తెలుసా నువ్వు మాట్లాడుతున్నావు?
అందుకే నువ్వు నాకు తెలియజెప్పాలి.
ఏం తెలుసా నువ్వు మాట్లాడుతున్నావు?
నేను నేనేమో నాకు తెలుసు అని చెప్పను, నువ్వు నాకు తెలియజెప్పమని అడుగుతున్నా.
ఆ సరే నువ్వు రా, నేను తెలియజెప్తా నీకు. ఫస్ట్ అయితే నువ్వు వచ్చి నన్ను అడుగు, ఏంటబ్బా ఏంటిది నువ్వు ఫేక్ అని ఎందుకు చెప్తున్నావు?
ఆ, ఉం. సరే, ఒక పని చేయి, ఇప్పుడే లింక్ పంపిస్తాను, ఇప్పుడే లింక్ పంపిస్తాను, మన ఇద్దరం ఆ స్ట్రీమ్ యార్డ్ లింక్ మన ఇద్దరం మనం యూట్యూబ్ లో మాట్లాడుకుందాం డైరెక్ట్ గా వచ్చేసి.
ఏం లింక్?
నువ్వు కనుక యూట్యూబ్ లో యూట్యూబ్ లో వచ్చేసి నువ్వు కనుక దైవ గ్రంథం నిరూపిస్తే ఇమీడియట్ గా నా క్షమాపణ చెప్పి క్రైస్తవులందరికీ నా ఛానల్ మూసేసి నేను కూడా క్రైస్తవుడిగా మారిపోతా.
ఓకే డన్, పంపు. మారతావా?
ఆ మరి నీకు నీకు దేవుడు ఇచ్చిన
ఆ లింక్ వాట్సాప్లో నీకు ఆల్రెడీ మెసేజ్ చేశా.
చెప్పేది నువ్వు, ఇది దేవుడు నీకు ఇచ్చిన అవకాశం, ఇది నీకు దేవుడు ఇచ్చిన అవకాశం, నన్ను మార్చే అవకాశం దేవుడు నీకు ఇచ్చాడు అనుకోని నాతో నాతో ఆర్గ్యుమెంట్ దిగు.
నేను మాట్లాడను నేను మాట్లాడను ఏంటి?
నువ్వు కనుక ఖచ్చితంగా నువ్వు నేను మా నేను అడిగే ప్రశ్నలు నువ్వు సమాధానం చెప్పగలిగితే,
ఓకే డన్. ఏంటి నువ్వు మారవు అబ్బే, నువ్వు లూసీ.
అరే బాబు నేను అడిగే ప్రశ్న నేను అడిగే ప్రశ్నలు నువ్వు సమాధానం చెప్పగలిగితే, నేను మారకపోతే ప్రజల ముందే క్షమాపణ చెప్తా.
ఓకే నువ్వు లూసీవి.
లైవ్ లో అందరినీ తీసుకుందాం, పది మందిని తీసుకుందాం.
నువ్వు ఎలా సమా క్షమాపణ చెప్పించాలో నాకు తెలుసులే, కానీ నువ్వు లొకేషన్ పెట్టు స్వామి, ఈ ముచ్చట్లే కాదులే. కానీ నాకు పేషెన్స్ చాలా తక్కువ అనమాట.
అదయ్యా ఇప్పుడు లోకే నీకు నాకు అంతకంటే చాలా తక్కువ, నాకు పేషెన్స్ లేకుండా ఆడియోలు వినే నీకు అర్థమైంటది, అర్థమైందా?
సో ఏంటి ఏంటి పేషెన్స్ తక్కువ? ఎన్ని లక్షలు ఇచ్చారు నీకు ఇలా చేయమని?
నేను చెప్
ఎవరిచ్చాడు?
ఎంత ఇచ్చారు ఎంత ఇచ్చారు మాట చెప్పు.
తమ్ముడు? నీ వయసు ఒక నిమిషం తమ్ముడు, నీ వయసు ఎంతో నాకు తెలియదు కానీ నువ్వు మాట్లాడితే నాకు కోపం రావట్లేదు, నవ్వు వస్తుంది. సరే ఇప్పుడు నవ్వు వస్తుంది అంతే తమ్ముడు.
ఎందుకు వస్తుంది నువ్వు?
ఎందుకంటే కొంతమంది పిల్లలు వచ్చి పెద్దోడిని కాలు మీద చిన్న రెండేళ్ల పిల్లలు వచ్చి పెద్దోడిని కాలు మీద కొట్టి కొట్టి కొడుతుంటారు. వాడి పిల్లోడిని చూసి మనం నవ్వుకోవాలే కానీ ఆ పిల్లోడిని కొట్టకూడదు కదా. అలా ఉంది నేను చూస్తుంటే నాకు ఫీలింగ్.
ఓకే ఓకే. ఇలా ఇప్పుడు ఎలా ఉందంటే, సరే ఇప్పుడు నువ్వు అన్నావు కదా రెండేళ్ళ పిల్లోడు కాళ్ళ మీద కొడితే ఎలా ఉంటుందని.
ఆ ఇరవై ఐదేళ్ల ఇరవై ఐదేళ్ల ఒక ఒక అబ్బాయిని రెండేళ్ల పిల్లాడు వచ్చి నేను కాళ్ళ మీద కొట్టి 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 అంటాడు చూసి, అప్పుడు మనకి ఏమైనా నవ్వు వస్తుంది, కోపం రాదు. అలా ఉంది నీ ఫీలింగ్ చూస్తుంటే.
ఓకే డన్. ఇప్పుడు నేను రెండేళ్ళ పిల్లోడిని, సరే సరే ఇప్పుడు నేను రెండేళ్ళ పిల్లోడిని, నువ్వు నా ముందరకు వచ్చి నించో, నేను కొడతా, నువ్వు తట్టుకో, సరేనా?
ఆ నువ్వు మాటలు నేను అంటే నువ్వు నీ మాటలు అలానే ఉన్నాయి, నీ మాటలు అలానే ఉన్నాయి. నాకు చేతలు కావాలి, మాటలు వద్దు తమ్ముడు, నాకు చేతలు కావాలి.
మాటల సంగ మాటలు ఏముంది, చిన్న పిల్లోడు కూడా మాట్లాడతాడు. ఓకే చేతలా నేను కూడా అదే అడుగుతున్నా నిన్ను, నువ్వు లొకేషన్ పెట్టు, చేతలా చూపిస్తా అని, అర్థమైందా?
ఆ చేతలు కావాలి. ఆ పంపిస్తాను నేను, నీకు లొకేషన్ పంపిస్తా, స్ట్రీమ్ యార్డ్ లింక్ పంపిస్తా.
నువ్వు పెట్టు, నువ్వు ఫస్ట్ పెట్టు, నువ్వు ఫస్ట్ పెట్టు,
ఆ పెడతాను పెడతాను.
నువ్వు లొకేషన్ ఇవ్వు చాలు, ఏమో అవసరం లే, ఇక నేను చూసుకుంటా. లైవ్ లొకేషన్ పెట్టు, నార్మల్ లొకేషన్ వద్దు, లైవ్ లొకేషనే పెట్టు.
తమ్ముడు తమ్ముడు ఇవన్నీ మీ ఇంట్లో ఆడవాళ్ళ దగ్గర చెప్పుకో తమ్ముడు, నా దగ్గర వద్దులే కానీ లింక్ పంపిస్తాను రా.
ఏంది ఇప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు నీ చేత అయితే ఎవరో ఇచ్చేసి
సరే ఇది ఇప్పుడు కాదు తమ్ముడు, ఇప్పుడు ఏమంటావు, నన్ను వేసేస్తానంటావు ఏంది ఇప్పుడు?
ఇప్పుడు నిన్ను వేసేస్తే మాకేం వస్తుంది చెప్పు?
మరి దేనికి నువ్వు నన్ను కలిసేది దేనికి?
మాకెవరన్నా లక్ష లక్షలు ఇస్తున్నాడా నీలాగా? నీలాగా ఫేక్ ప్రచారం చేస్తాం అనుకుంటున్నావు ఏంటి?
సరే నాకెవరు ఇచ్చా కాదు తమ్ముడు, నేను లక్షలు సంపాదించాను ఒక్క ప్రూవ్ తమ్ముడు, నేను నేను ఒక్కటే మాట్లాడుతున్నా.
మేము లక్షలు ఇచ్చినా నీకు ఎవడిచ్చాడో, ఏ బుట్టలో ఏ బాముంది ఇలా ఎవరు చెప్పగలరులే కానీ.
సరే నాకు లక్షలు వచ్చినాయి తమ్ముడు, ఇచ్చాడు, మరి నువ్వు వచ్చి నిరూపించు ఆ లక్షలు ఇచ్చినోడు ఎవడు?
ఎవడిచ్చాడు
అదే నువ్వు నిరూపించి లక్షలు ఇచ్చినోడు ఎంత ఇచ్చాడు, ఏ అకౌంట్ వేసాడు అని నిరూపించు.
అంటే నువ్వు ఎదురు ఎదురుకొచ్చి నిలబడ్డావు అనుకో, నిన్ను ఎలా మాయం చేయాలో తెలుసు, ఎలా బయట పెట్టాలో కూడా తెలుసు, సరేనా?
ఆ అయ్యా బాబోయ్ మామూలోడుగా.
అయ్యో బాబోయ్, అదే చెప్తున్నా
మొత్తానికి అట్లా తమ్ముడు నిజంగా క్రైస్తవులతో మాట్లాడితే యాక్చువల్ నాకు కోపం వస్తుంది, నీతో మాట్లాడితే నవ్వు వస్తుంది, నిజంగా కోపం రావట్లేదు నాకు.
ఇప్పుడు. చెప్పండి చెప్పండి. నవ్వు వస్తుందిలే కానీ నీకు అంతే. అబ్బే ఫస్ట్ చెప్తున్నాను కదా, అన్నీ ఉన్నదేమో అణిగిమణుకుంటుంది, ఏమీ లేనిదేమో ఎగిరెగిరి పడుతుంది నీలాగే, సరేనా?
ఉమ్ చెప్పే తమ్ముడు ఒక మాట చెబుతాను, నేను చేసేవాడు ఎప్పుడు కూడా అదే తమ్ముడు, చేసేవాడు ఎప్పుడు కూడా చెప్పడు, అది గుర్తుపెట్టుకో తమ్ముడు.
అదే చెప్తున్నా నేను కూడా, అన్నీ ఉన్నది అణిగిమణుకుంటుంది, ఏమీ లేనిది ఎగిరెగిరి పడిద్ది.
ఒక మాట చెప్తున్నా నేను తమ్ముడు, ఒక మాట చెప్పేవాడు ఎప్పుడు చేయడు తమ్ముడు, కాము చేసుకుంటూ వెళ్ళిపోతాడు.
అవునా?
ఆ ఆ నేను చేస్తున్నాను చూడు, వీడియోలు పెట్టి చేస్తున్నాను చూడు.
అవునవునా? ఓకే ఓకే, ఆగా సరే నేను చెప్తున్నా కదా, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ, సరేనా?
ఆ రావును కరెక్టే.
నువ్వు ఎగురుతున్నావు, ఎలుగు ఎలుగు బాగా వెలుగుతున్నావు ఇప్పుడు యూట్యూబ్లో, తర్వాత నేను ఆరిపెడతాను నిన్ను.
సరే నేను ఆరిపోయినా ఇప్పుడు నేను నేను ఆరిపోతాను తమ్ముడు, నాలాంటి వాళ్ళు పది మంది తయారై వస్తున్నారు, అందరు నువ్వు ఆర్పగలవా? కరుణాకర్ గారు ఉన్నారు, ఆయన ఆర్పగలవా? లలిత గారు ఉన్నారు, ఆర్పగలవా ఆయన్ని? ఆ హమారా ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన ఆర్పగలవా? అభిమన్యు సేన ఉంది, డాక్టర్ భాస్కర్ రాజు గారు ఉన్నారు, ఆ
అంటే ఇప్పుడు మీరందరూ ఒక ముఠానా? అంటే ఇప్పుడు క్రిస్టియనిజంని అంతం చేద్దామని చూస్తున్నారా?
వేల మంది ఉన్నారు, వాళ్ళందరూ నువ్వు ఆర్పగలవా?
అది జరగదు, అర్థమైందా?
ఒక్క అల్లూరు సీతారాం చచ్చిపోతే వంద మంది అల్లూరు సీతారాం అల్లూరు సీతారాం చెప్పాడు.
నువ్వు చెప్పా నేను హిందూయిజం ఓన్లీ ఇండియాలోనే. ఓకే, ఓన్లీ ఇండియా.
అలానే ఒక గోపి నువ్వు కనుక వేసేస్తే వంద మంది గోపీలు తయారవుతారు రేపు పొద్దున్న, నీకే నష్టం అది.
క్రిస్టియనిజం ఎన్ని దేశాల్లో ఉందో తెలుసా? అవునా?
ఆ
My foot okay, my foot
అవును, నీవేదైనా తమ్ముడు నీ భాష నీ ఇష్టం, నేను అనలేదు, నేను ఉన్న నిజాన్ని చెప్పా. నువ్వు ఫూటో పెనీసో లేకపోతే ఇంకో యాజుహోలో ఏదైనా నీ ఇష్టం, ఏదైనా ఊహించుకో, నాకు సంబంధం లేదు అది.
అర్థమైందా? On my foot. A bloody nonsense.
ఆ Nonsense. సరే, ఇంతకీ తమ్ముడు ఏ ఊరు మీది?
ఏంట్రా ఈ ముచ్చట్లే కాదులే కానీ నువ్వు లొకేషన్ పెట్టు.
అరే ఏ ఊరు చెప్పు తమ్ముడు అని చెప్తుంటే నువ్వు ఎక్కడో తెలియాలి, నా లొకేషన్ పెట్టాలి కదా.
ఏమంటిది నీ అసలు నేను ఎక్కడైతే నీకెందుకు, నువ్వు ఫస్ట్ లొకేషన్ పెడితే నేను డైరెక్ట్గా వచ్చి మాట్లాడుతున్నా అని చెప్తాను కదా.
సరే ఇప్పుడు ఓ పని చేస్తా, లొకేషన్ స్ట్రీమ్ యార్డ్ లింక్ ఇస్తా, రెండింటి కలుపుకొని వచ్చేసే, సరేనా?
ఏం చే
ఇప్పుడే పెడతాను చూడు, సరేనా?
ఏంటి ఎంతకీ అబద్ధం
ఓకే డన్. ఇవ్వు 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 ఇవ్వు, కావాల్సింది
ఆ ఇస్తాను, ఇప్పుడే పంపు.
అబద్ధం అంటున్నాడు, ఏటి అబద్ధం అడగండి.
కూడా తెలియదు. దా దా.
అబద్ధం అంటున్నాడు, ఏటి అబద్ధం అడగండి.
మీకు భయం అయితే వద్దు, భయపడొద్దు, ఫస్ట్ ఇవ్వండి, అడుగుతున్నాం కదా ఇవ్వండి.
అదిగో నేను భయపడేవాడిని కాదు, పారిపోయేవాడిని కాదు, మాట తప్పేవాడిని కాదు, మడం తిప్పేవాడిని కాదు. నువ్వు ఈ నాలుగిట్లో ఏదైనా ఒకటైనా ప్రూవ్ చేస్తే నేను ఖచ్చితంగా నేను మళ్ళీ క్షమాపణ చెప్పి నా ఛానల్ తీసేస్తాను నేను.
మాట తిప్పావు తెలుసా నువ్వు?
ఎక్కడా?
క్షమాపణ చెప్పు మరి.
దేనికి? ఎక్కడా?
నేను చెప్పనా ఎక్కడ తిప్పావు
ఆ ఆ
నువ్వు? ఇన్ని మా అసలు ఇన్ని చెప్పేవాడు ఇన్ని మాటలు మాట్లాడు, ఎవరినుంటే లొకేషన్ పెట్టేసి మాట్లాడతాడు. నువ్వు ఎలా కాదు, నువ్వు మాట తిప్పుతున్నావు.
నేను అదే లొకేషన్ పెట్టకపోతే నువ్వు అడుగు, ఇప్పుడు నేను లొకేషన్ పెట్టకపోతే అడుగు నువ్వు.
ఎందుకు తిప్పుతున్నావు? ఇప్పుడు ఇది నేను ఇప్పుడు నేను మాట్లాడాను కదా కాల్ రికార్డు, ఇది నేను పోస్ట్ చేస్తా ఇప్పుడు.
చేసుకో, నేనే వద్దనలేదు కదా తమ్ముడు నిన్ను, నీకు చేతనైం
చేసుకో.
నేను చేస్తా చూడు, ఇప్పుడు చేస్తా నీ వీడియో అగైనెస్ట్ నేను చేస్తా.
చేసుకో. ఆ చేసుకో తమ్ముడు, నేనేం కాదనలేదు.
చెయ్యరా.
మీ నీ నీ ఛానల్కి వచ్చి మాట్లాడమని నేను మాట్లాడతాను.
అది
ఇప్పుడు ఏ ఛానల్ చెప్పు నీది?
ఇప్పుడు లేదు, కొత్త ఛానల్ కొత్త క్రియేట్ చేస్తా ఇప్పుడే, అర్థమైందా?
ఆ ఓకే తమ్ముడు, నువ్వు ఓపెన్ చేయి, నేను వస్తాను. ఓపెనింగ్ నేనే చేస్తాను నీ ఛానల్, పద వస్తాను తమ్ముడు.
ఇప్పుడు నా ఛానల్ అంటే
నీ ఛానల్ నేనే ఓపెన్ చేస్తాను, ఏం ఛానల్ చెప్పు. నా ఛానల్ అడ్వర్టైజ్మెంట్ కూడా ఇస్తా, నా ఛానల్ అడ్వర్టైజ్మెంట్ కూడా ఇస్తాను నీ ఛానల్ ఓపెన్ చేసి.
ఏంటిది, నా ఛానల్ ఓపెన్ చేస్తావా?
ఆ చెయ్యి.
నాది ఛానల్ లింక్ కూడా పెట్టుకో నీ బయోలో.
ఏం ఛానల్, నీ ఛానల్ పేరేంటి చెప్పు.
ఓకే, ఇప్పుడు ఛానల్తో పని ఏంటి నీకు? నాకు చాలా ఛానల్స్ ఉన్నాయి, ఏ ఛానల్ కావాలి నీకు?
స్వామి ఏం మాట్లాడుతున్నావు స్వామి?
అబ్బో.
నువ్వేమన్నావు, నాకు ఛానల్ ఉంది ఓపెన్ చేశాను, ఏ ఛానల్ పేరు చెప్పమన్నా? నా ఛానల్తో నీకేం పని అంటావు, నీ ఛానల్లో పెడతాను, నేనే ఓపెన్ చేస్తాను, నేను అడ్వర్టైజ్మెంట్ చేస్తానన్నా. ఇన్ని అవకాశాలు ఇచ్చినా నువ్వు ఆ
నీకు వాట్సాప్లో నా ఛానల్ లింక్ ఇస్తా, వచ్చేరా. ఇదిగో నా ఛానల్ లింక్ ఇస్తాను రా, సరేనా? రా.
ఇచ్చేసే ఇచ్చేసే, రాకపోతే నేనే ఇస్తాను నీకు, సరేనా?